Venkatagiri MLA Ramakrishna కీలక వ్యాఖ్యలు చేశారు. నకిలీ మద్యం వ్యవహారానికి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదన్నారు. నకిలీ మద్యం వ్యవహారంపై సిట్ విచారణ కొనసాగుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో కల్తీ మద్యం ఏరులై పారిందని రామకృష్ణ తెలిపారు.
మద్యం మీద తప్పు చేసింది వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి కల్తీ మందు అమ్మి ప్రజలను చంపాడు. ఈరోజు ఏ కంపెనీ అయితే ఉన్నాయో మంచి కంపెనీలు అదే చేస్తున్నారు కానీ ప్రభుత్వానికి కానీ మద్యానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఏదైనా ఉంటే తప్పులుంటే పట్టుకోవచ్చు, కేసులు పెట్టచ్చు. ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల్ని ఆయనే గీరుకుంటున్నాడు, చెప్పుకుంటున్నాడు, అంటే ఉలిక్కి పడుతున్నాడు. చేసింది ఆయన, ఉలిక్కి పడేది కూడా ఆయనే. ఆయన ఎక్కడ చేయించింది, ఎవరు చేసింది, అన్ని వివరాలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దాని మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకొని అందరినీ లోపలేస్తారు, ఇబ్బంది లేదు. దొంగ పనులు చేసింది వాళ్ళు. ఈరోజు ప్రజలు సుఖంగా ఉన్నారు. ఎంతో.